యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును యోబు గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం కొప్పాక గ్రామ వాస్తవ్యులు ముత్తవరపు మణెమ్మ గారు, కుమారుడు కోడలు కిషోర్ బాబు ఝాన్సీ రాణి, కుమార్తె ఎమేలియా రాణి, మనుమడు పాల్ ప్రవీణ్, మనుమరాలు దివ్య షారోన్ సహకారాన్ని ఇస్తూ ఉన్నారు. ఈ మాసం ముప్పై ఒక్క దినాల్లో పది దినాలు మాత్రమే ఎపిసోడ్ సహకారులు వచ్చారు. మూడవ వంతు మాత్రమే ఆర్థిక సహకారం వచ్చింది. అయినప్పటికీ కూడాను ప్రభువు సహాయకుడు, ఆయన కార్యాలు ఆశ్చర్యం. రేపటి దినం చెల్లించాల్సిన నగదు విషయంలో దేవుడు సహాయం చేశారు. తగిన డబ్బు అవసరానికి సరిపోవునంతగా దేవుడు కృప చూపారు. అందును బట్టి నేను ప్రభువును మహిమపరుస్తూ ఉన్నాను. కొరత ఉన్న చోట మొట్టమొదటిగా స్పందించాల్సింది మనమే. ఈ పాఠం ద్వారా ఈ మాసపు అవసరం తీర్చబడింది. ఇందుకు దేవునికి కృతజ్ఞతలు. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. నవంబర్ మాసం ముప్పై దినాలు ఎపిసోడ్ సహకారులు అనుగ్రహించబడినట్లు ప్రార్థించండి. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, మీకు వందనములు, స్తోత్రాలు. ఈ రాత్రి మీ పాదాల చెంత ప్రార్థన చేస్తున్నాం. మీరు నమ్మదగిన దేవుడు, మీకు అసాధ్యమైనది ఏదియు లేదు. మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఈ రాత్రి ప్రత్యేకంగా మమ్మను మీ పాదాలకు అప్పగించుకుంటున్నాం.
ప్రతి అవసరము తీరుస్తున్నందున కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ప్రాముఖ్యంగా ఎపిసోడ్ సహకారులను పంపించండి ప్రభు. మీకు మహిమ కలుగును గాక. యేసునామములో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. యోబు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనము నుండి వాక్యాన్ని మీరు గమనించాలి. ఎలీహు అను వ్యక్తి యోబు యొక్క స్నేహితులతో యోబును పరామర్శింప వచ్చిన వారిలో ఒకడు. యోబు యొక్క మాటలలో యోబు నీతిమంతుడు అని తాను భావిస్తున్నాడు అనే భావనకు వచ్చిన వారై అతని స్నేహితులు మిన్నకుండిపోయిన తరువాత యవనస్తుడు అయిన ఎలీహు మాట్లాడుట ప్రారంభించి రెండు సందేశాలుగా మాట్లాడుతూ వచ్చాడు. రెండవ సందేశంలో ముప్పై ఆరవ అధ్యాయంలోని వాక్యం కనిపిస్తాం. ఎలీహు అంటున్నాడు, దేవుని పక్షంగా నేను ఇంకా మాట్లాడతాను, దేవుని పక్షంగా నేను ఇంకా మాట్లాడతాను, నా మాటలు అబద్ధం కాదు. దేవుడు బలవంతుడు, ఆయన ఎవరిని తిరస్కరించడు. ఆయన వివేచనా శక్తి బలమైంది. భక్తిహీనుల ప్రాణాలు ఆయన కాపాడు. నీతిమంతులను తప్పక చూచి ఆదరించేటువంటి దేవుడు. సింహాసనం మీద రాజులతో కూర్చుండబెట్టేవాడు. నీతిమంతులు రాజులతో కూర్చుండబెడతాడు దేవుడు. ఇది మనం ధ్యానం చేశాం. ఇందులోనే కొన్ని మాటలు నేను చెప్పాలని మరలా ఆశపడుతున్నాను. ఆయన అనగా దేవుడు నీతిమంతులను చూడకపోడు. ఈ మాట మనం తప్పక ఆలోచించాలి. నీతిమంతుల పిల్లలు భిక్షమెత్తుట అయిన గాని విడవబడుట గాని నేను చూడలేదు అని దావీదు కీర్తనాకారుడు అన్నాడు. ఒకప్పుడు బాలుడనై ఉంటిని, ఇప్పుడు వృద్ధుడనైతిని, నేనెన్నడూ ఆ దృశ్యాన్ని చూడలేదన్నాడు. నేనెప్పుడు సంఘంలో, సభలలో, నాతో సంభాషిస్తున్న వ్యక్తులతో ఎప్పుడు చెబుతాను, మీరు ఏమి సంపాదించి మీ బిడ్డలకు ఇస్తున్నారు అది ఎన్నటికీ ప్రాముఖ్యం కాదండి. మీరు ఎటువంటి జీవితం జీవించి మీ బిడ్డల ఎదుట సాక్షిగా ఉన్నారు, ఆ నీతిని బట్టి దేవుడు మీ సంతానాన్ని ఆశీర్వదిస్తాడు. మా తల్లిదండ్రులు చిన్న ఉద్యోగాలతో వారి జీవితం ప్రారంభించారు. ఉపాధ్యాయునిగా, స్టాఫ్ నర్సుగా, ముగింపుకు వచ్చేటప్పటికి ప్రధానోపాధ్యాయునిగా, నర్సింగ్ సూపరింటెండెంట్గా, పయస్ లైఫ్, పరిశుద్ధమైన జీవితం జీవించారు. నో కరప్షన్, చాలా యథార్థంగా జీవించారు. మా కుటుంబం ఆశీర్వదించబడింది. నేను నా బాల్య దినాల నుండి కూడా విద్య విషయంలో వెనకబడిన వాడిని. నాకు ఒక బిరుదు కూడా ఉంది, ఫెయిల్డ్ బట్ ప్రమోటెడ్ అని. నేను విద్యాపూర్వకంగా ప్రమోట్ అయిన వాడిని కాదు, పాస్ అయిన వాడిని కాదు, అటెండెన్స్తో ప్రమోట్ అయిన వాడిని. కానీ దేవుడు నీతిమంతుల సంతానాన్ని దీవిస్తాడు అన్నది చూశారు. స్పష్టంగా మా కుటుంబంలో మేము గమనించాం. అందుకే నేను నా బిడ్డల విషయంలో నేనేమీ సంపాదించి వాళ్ళని ప్రయత్నం చేయలేదు, చెయ్యను కూడా. నా బిడ్డలకు నీతి వలన కలుగు ఫలం రావాలి, అంతే చాలు. అది నేను నేర్చుకున్నది. దావీదు అంటాడు, సింహాసనాసీనుడు చక్రవర్తి దావీదు అంటున్నాడు, నా సంతానం నిత్యము నీ సన్నిధిని ఉండాలి. నా సంతానం నిత్యం సింహాసనం మీద ఉండాలి అని అడగలేదు, నీ పాదాల చెంత ఉండాలి అని అన్నాడు. ఒక యవన కుమార్తె గత దినం నాతో మాట్లాడుతుంది. ఆమె వివాహం నిశ్చయమైంది. తనను వివాహం ఆడబోయే వ్యక్తిని గుర్చి ఒక మాట చెప్పింది ఆమె. మా భర్త గారు దైవ సేవకుడు కావాలి ఎప్పటికైనా అని వారి తల్లిదండ్రులు కోరారు అని. That is needed. నీతిమంతుల పిల్లలు ఆశీర్వదించబడటమే కాదు, రాజులు కూర్చుండ చోట కూర్చుంటారు. అనేక ఉన్నత వ్యక్తుల సరసన ప్రక్కన.
నేను కూర్చున్న అనుభవాన్ని దేవుడు నాకు ఇచ్చాడు. ఒకవేళ నేను సాధారణంగా చదువుకుని ఒక గుమస్తాగాను ఒక ఆర్డినరీ పర్సనల్గాను తయారై ఉంటే నాకు అలాంటి అవకాశాలు దొరికే కాదు. నేను ఎందుకు నా సాక్ష్యంతో పాటు ఈ వాక్యం చెబుతున్నానంటే ఇది నెరవేరిన వాక్యం, ఖచ్చితంగా మీ జీవితాల్లో కూడా నెరవేరుతుంది. రాజులతో కూడా కూర్చుండబెట్టగలిగిన దేవుడు యెహోవా దేవుడు, యేసుక్రీస్తు ప్రభు. కనుక యోబుతో చెబుతున్నాడు ఎలీహు, నీవు ప్రస్తుతం పరిశోధించబడుతూ ఉన్నావు, నీవింకా దేవుని గురించి పూర్తిగా తెలుసుకోవాలి. ఏ దేవుని గురించి నువ్వు మాట్లాడుతున్నావో తెలిసినా? నీతిమంతులను రాజులతో కూర్చుండబెట్టు, సింహాసనం మీద కూర్చుండబెట్టే దేవుణ్ణి నువ్వు తోలనాడుతున్నావు. కనుక నీ యొక్క అభిప్రాయాలు పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది అనేది చెబుతున్నాడు. వారు ఘనపరచబడుదురు, వారు ఘనపరచబడుదురు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీతిమంతులకు ఘనత చాలా గొప్ప ఆశీర్వాదం. కొందరు అనుకుంటారు పదవి వలన ఘనత అనుకుంటారు. పదవి వలన కలుగు ఘనత పదవీ కాలమే. అది హృదయంలో నుంచి వచ్చే ఘనత కాదు, పదవిని బట్టి వచ్చేది కనుక తాత్కాలికం. ఘనత ఇచ్చేవాడు కూడా అంతే. ఉదాహరణకు జిల్లా కలెక్టర్ ఉన్నాడు అనుకోండి, అందరూ గడగడలాడతారు. ట్రాన్స్ఫర్ అయిందని తెలిస్తే కూర్చున్నవాడు కూడా లెగడు. కానీ దేవుడు దీవించిన ఘనతనిచ్చిన వ్యక్తికి అట్లా కాదు. ఒక మాట అడగనా నేను? ఏలియా ఈ దినాన నీ కళ్ళ ముందు కనిపిస్తే నీవు ఎటువంటి గౌరవాన్ని ఇస్తావు? తిష్బీయుడైన ఏలియాకు సూట్ కేసు లేదు, బట్టల సంచి కూడా లేదు, డబ్బు సంచి లేదు, క్రెడిట్ కార్డు లేదు. ఎట్లాంటి గౌరవం నువ్వు ఇస్తావు ఈ దినాన ఏలియా కనిపిస్తే? నేనంటాను, మన జీవితాల్లో మనం డబ్బు సంచి కొరకు, లోక వ్యామోహాల కొరకు ఎప్పుడైతే నిలబడకుండా జీవించగలుగుతామో అది నిజమైన ఘనత, దేవుడిచ్చే ఘనత, వెనుతిరగని ఘనత. పేతురు తనకున్న వలలు దోణెలు విడిచి వెళ్ళిపోయాడు.
యేసయ్య వెనకాలే వెళ్ళాడు. వెళ్ళినందున అతనికి ఎంత ఘనత తెలిసిన, అతడు వీధిలో నడుస్తుంటే నీడ పడుతుందేమో, స్వస్థత వచ్చేస్తుంది అని మంచాల మీద రోగులను తెచ్చి రోడ్ల మీద పెట్టారు. ఆయన ఇచ్చే ఘనత ఈ లోకంలో మనుషులు అనుకునే దానికి పూర్తి భిన్నమైంది. నీవు మంటి పాత్రవే కానీ నీ యందు మహిమ ఐశ్వర్యం దాచబడి ఉన్నది అనేది విశ్వాసి గుర్తెరగాలి. ఎనిమిదవ వచనం, వారు సంకెళ్లతో కట్టబడిన ఎడలను, బాధాపాశముల చేత పట్టబడిన ఎడలను అప్పుడు వారు గర్వముగా ప్రవర్తించిరని ఆయన వారి వారి కార్యములను వారి వారి దోషములను వారికి తెలియచేయును. It's wonderful statement. ఎవరైనా ఒక విశ్వాసి సంకెళ్ళు బాధ వచ్చాయి అని అంటే వారి యొక్క హృదయములో ఎక్కడో సమస్య రేకెత్తింది. చూడండి, రెండు కాన్సెప్ట్స్ మీరు అర్థం చేసుకోవాలి. విశ్వాసులారా, నేను మనవి చేస్తున్నాను, రెండు విషయాలు మీరు తేటగా గుర్తెరగాలి. నెంబర్ వన్, ఒకటి, నీకు శ్రమ బాధ వచ్చింది అని అకారణముగా వచ్చింది అని అంటే మొదట పరిశీలించుకోవాలి నీ హృదయాన్ని. ఎక్కడో నువ్వు గర్వముతోనో, ఎక్కడో నీవు కనికరము లేకుండా చిన్నగా తప్పిపోయావని అది సరిచేసుకుంటే పరిస్థితులు చక్కదిద్దబడతాయి. ఒకవేళ నీ ప్రమేయం లేకుండా కూడా నీ మీదకి పరిస్థితులు అలా వచ్చాయి అంటే రెండో విషయం ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. God is shaping you. దేవుడు నిన్ను రూపుదిద్దుతూ ఉన్నాడు, అందుకే అది అనుమతిస్తున్నాడు. చూడండి, యోనా నినివేకి వెళ్ళమంటే తర్షీషుకి వెళ్ళిపోతున్నాడు. యోనా దేవుడు నినివేకి వెళ్ళమని చెప్పగా తర్షీషుకు పారిపోతున్నాడు. అల్లకల్లోలమైన సముద్రం. యోనా చెప్పాడు నావికులతో, నన్ను విసిరి బయట పారవేయండి అన్నాడు. పారవేశారు, సముద్రం నెమ్మదైపోయింది. యోనా పాపం చేశాడు. యోనా అవిధేయత వల్ల సముద్రం పొంగింది. యోనా అవిధేయత సరి చేసుకోవడానికి ఇష్టపడ్డాడు, సముద్రం నిమ్మళించింది. యోసేపు విషయానికి వెళ్ళండి. యోసేపు పాపం చేయలేదు, కానీ యోసేపు చెరసాల పాలయ్యాడు పోతీఫరు భార్య యొక్క అబద్ధం వల్ల. కాంట్ బట్ ఏమి చేయలేడు. ఒక బానిస, virtuous man, intelligent personality అయినప్పటికీ కూడా ఏమీ మాట్లాడలేడు. పదమూడు సంవత్సరాలు చెరసాల్లో ఉన్నాడు.
దీనికి యోసేపు యొక్క పాపము కారణం కాదు, దేవుని ప్రణాళిక కారణం. కనుక విశ్వాసులు గుర్తెరగాలి, తమ జీవితంలో సమస్య వచ్చింది అని అంటే, శ్రమ వచ్చిందంటే ఎక్కడైనా గర్వం వచ్చిందా? మొట్టమొదటి పరిశీలన. నేను చాలా సందర్భాల్లో అనుకున్నాను, ఆత్మీయంగా బాగున్నాను అనుకున్నాను. కానీ కూర్చుని ధ్యానించటం, వాక్యం చదవటం, పరిశీలించుకోవటం, పరీక్షించుకోవటం ప్రారంభించినప్పుడు అనేక చోట్ల నా వైఫల్యం తేటగా కనిపించింది. మోకరించాను. చాలా శ్రమ వచ్చింది నాకు శారీరకంగా. నా పాపం నాకు తెలుసు. నేను పశ్చాత్తాపడ్డాను. నేను స్వస్థత పొందగలిగాను. నా పాపముతో ప్రమేయం లేకుండా ఒక శ్రమ వచ్చింది, దాన్ని నేను భరించాను, అలవాటు చేసుకున్నాను, భరించాను, ఆశీర్వదించబడ్డాను. ఈ రెండు విషయాలు మనం తప్పక గుర్తుపెట్టుకోవాలి. పదకొండవ వచనం, ఉపదేశము వినుటకై ఆయన వారి చెవిని తెరవచేయును. వండర్ఫుల్. పాపము విడిచి రండి అని ఆజ్ఞ ఇచ్చును. ఈ మాట మీకు అర్థమైతే జీవితం ధన్యమే. ఉపదేశము వినుటకై ఆయన చెవిని తెరవచేయును. బధిరులు అనే పదం ఎప్పుడైనా విన్నారా? చెవిటివారు, చెవుడు. ఎదటివాడు మాట్లాడుతున్నా వినక వినపడకపోవటం. చెవులు తెరవబడాలి. యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి ఒక మూగా చెవిటివాడు తీసుకుని రాబడ్డాడు. యేసు ప్రభు వారి చెవులలో వేళ్లు పెట్టి ఎఫతా అని పిలిచాడు. ఎఫతా అంటే తెరవబడుము అని అర్థం. చెవులు తెరిచే ఉన్నాయి కదా, మామూలుగానే ఉన్నాయి కదా, కాదు, అవి కప్పబడ్డాయి. వాటిని దేవుడు స్వస్థపరిచాడు. కాబట్టి నీవు వింటున్నది గ్రహించున్నట్లుగా దేవుడు అవకాశం ఇస్తాడు, ఆలోచన ఇస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీ అంతరంగంలో క్రియ చేస్తాడు. చూడండి, మనం కూర్చున్న స్థలంలో రేడియో తరంగాలు వెళ్ళిపోతూ ఉంటాయి. రేడియో తరంగాలు వెళ్ళిపోతూ ఉంటాయి. వాటిని రేడియో ట్యూన్ చేసినప్పుడు రిసీవ్ చేసుకుని మనకు శబ్దం వినపడుతుంది. ఇన్స్ట్రుమెంట్ లేకపోతే రేడియో వేవ్స్ని పైగా వెళ్ళిపోతున్నా నీవు వినలేవు, తెలుసుకోలేవు. దేవుని స్వరం కూడా అంతే. Unless until God open the ears of the believer, he is not able to listen the voice of God. దేవుడు చెవిని తెరవ చేయకపోతే దేవుని స్వరం నువ్వు గ్రహించలేవు. ఈనాడు అనేక మంది సువార్తను వింటున్నారు. నాలుగు, ఐదు, ఆరు ట్వంటీ ఫోర్ అవర్స్ ఛానల్స్ వచ్చేస్తున్నాయి. మరి ఎంతోమంది వింటున్నారు. చాలామంది క్రైస్తవేత్తలు చెప్పారు నాకు, క్రిస్టియన్ సాంగ్స్ మేము చాలా విన్నామండి అని. అవి వారిలో ఏమి పనిచేసినాయి? వారి హృదయాలు తెరవబడాలి. అది పరిశుద్ధాత్ముని కార్యం. కనుక దేవుడు విశ్వాసుల దిద్దుబాటు నిమిత్తము ఆయన తన వాక్యమును వినిపించుటకును వారు గ్రహించున్నట్లును వారి హృదయాన్ని వారి చెవులను ఆయనే తెరవచేయును. నేను ప్రార్థన చేస్తున్నాను, ప్రభువా నా చెవులు కూడా తెరవచేయండి. ప్రకటన గ్రంథంలో అంటాడు, విని వినువాడు గ్రహించునుగాక. కనుక వినేటువంటి వ్యక్తి గ్రహించున్నట్లుగా దేవుడు సహాయం చేస్తాడు, చేయగలడు, చేయనై ఉన్నాడు అనేటువంటి సందేశం ఈ రాత్రి మీ జీవితాల్లో, నా జీవితంలో ఫలించాలి. ఉపదేశము వినుటకై ఆయన వారి చెవిని తెరవచేయును, పాపము విడిచి రండి అని ఆజ్ఞ ఇచ్చును. దేవుడు బుజ్జగించడు, దేవుడు బుజ్జగించడు, దేవుడు ఆజ్ఞ ఇస్తాడు. ఈ మాట మీరు తప్పక తెలుసుకోవాలి. మనం మన పిల్లలను బుజ్జగిస్తాం, నాయన ఇలా వద్దు, అలా వద్దు. దేవుడు అలా బుజ్జగించడు. God is straight. ఆయన తిన్నగా చెప్పేస్తాడు, ఆజ్ఞ ఇస్తాడు. దేవుడు మానవుడితో మాట్లాడిన మొట్టమొదటి మాట ఆజ్ఞయే. దేవుడు మానవుడితో మొట్టమొదట ఆజ్ఞ ద్వారానే మాట్లాడాడు. ఆదామును నిర్మించిన తర్వాత కూర్చోబెట్టి కబుర్లు చెప్పలేదు దేవుడు, ఆజ్ఞ ఇచ్చాడు. Whatever he speaks with humanity is nothing but the commandment of God. దేవుడు ఏదైతే మాట్లాడుతున్నాడో అది ఆజ్ఞయే. ఆప్షనల్ వర్డ్స్ దేవుడి దగ్గర లేవు. మనం చెప్తాం ఆప్షన్. మీరు కారులోనైనా వెళ్ళొచ్చు, రైల్లోనైనా వెళ్ళొచ్చు, నడిచైనా వెళ్ళొచ్చు, కానీ దేవుడు అట్లా ఇలా వెళ్ళొచ్చు అలా వెళ్ళొచ్చు చెప్పడు. God commands, go through the bus, అంతే అంతే. బస్సు ద్వారా వెళ్ళండి, బస్సుతోనే వెళ్ళాలి అంతే.
దేవుని దగ్గర రెండు మూడు మాటలు ఉండవు, ఒకే మాట ఉంటుంది. సోదరుడా, సోదరి, పాపము విడిచి రండి అని ఆజ్ఞ ఇచ్చిన దేవుడు పాపం చేయమని సలహా ఇస్తాడా? అదెన్నటికీ కూడదు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, పాపము విడిచి రండి. లంచగొండితనము వలన నీ ఆస్తి పెరుగుతుంది అనుకుంటున్నావేమో, నీ బిడ్డలకు భద్రత అని భ్రమపడుతున్నావేమో, లంచగొండితనం విడిచి రా అని దేవుడు ఆజ్ఞయిస్తున్నాడు. వ్యభిచారము వలన ఆనందం దొరుకుతుందని అనుకుంటున్నావేమో, అక్రమ సంబంధాల కొరకు పరుగులెడుతుందేమో నీ పాదం, పాపము విడిచిరా అని ఆజ్ఞయిస్తున్నాడు. అలా రాకపోతే మరణ సాధనాలను ఆయన నీ కొరకు సిద్ధపరుస్తాడని వాక్యం చెబుతాను. ఇది విశ్వాసి విషయంలో అనేది గుర్తుపెట్టుకోవాలి. విశ్వాసి విల్ఫుల్గా, ఇష్టపూర్వకంగా పాపములో కొనసాగటానికి ప్రయత్నిస్తే అతనికి శారీరక మరణాన్ని దేవుడు ఇచ్చేస్తాడు. అతని క్షమాపణ కోరుకుంటే ధన్యుడవుతాడు. అలాగే కంటిన్యూ అయితే రక్షణ తీసివేయడు. దేవుడు ఇచ్చిన రక్షణను తీసేసేయడు, దేవుడు ఇచ్చిన ఆయుష్ను తీసేస్తాడు. అది ఆయన చిత్తమైనది. సోదరుడా, సోదరి, salvation is permanent. Salvation is permanent. రక్షణ శాశ్వతమైనది. నువ్వు మేలు చేసావని ఉంచి కీడు చేసావని తీసేసేది కాదు. అది ఇవ్వబడిన కృపావరం. పాపము విడిచి రండి అని ఆయన ఆజ్ఞ ఇచ్చును. వారు ఆలకించి ఆయనను సేవించిన ఎడల తమ దినములను క్షేమముగాను తమ సంవత్సరములను సుఖముగాను వెళ్ళబుచ్చెదరు. నేను మరలా మా తల్లిదండ్రులను జ్ఞాపకం చేస్తున్నాను. డెబ్బై ఐదు సంవత్సరాలు ఇద్దరికి కూడా క్షేమంగా సుఖంగా వారి దినాలు వెళ్ళబుచ్చుతూ ఉన్నారు. నీతి మనిషిని రక్షిస్తుంది. నీతి అంటే యేసుక్రీస్తును రక్షకునిగా అంగీకరించి ఆ విధమైన జీవితంతో జీవితాన్ని గడపటం. Positional sanctification and righteousness, practical sanctification and righteousness. నేను రక్షించబడింది కృప ద్వారా, నేను నీతిమంతునిగా తీర్చబడేది కృప ద్వారానే.
నీతిమంతుడిగా తీర్చబడ్డాను గనక నీతిగా జీవించటం ఉందే, అది వ్యక్తిగతంగా. దీనికి బహుమానం క్షేమము, నెమ్మదితో కూడిన దినములు. సామెతల గ్రంథకర్త చెబుతాడు, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ దేవుని పైన ఆధారపడి నీవు జీవించినప్పుడు నీవు నెమ్మదితో కూడిన దినములను అనుభవిస్తావు. చూడండి, సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ఐదవ వచనం, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాళము చేయును. అప్పుడు ఆయన నీ త్రోవలను సరాళము చేయును. నీకు ఎదురు ఏ మనిషి అడ్డొచ్చినా, జెరుబ్బాబేలును గూర్చి హగ్గయి గ్రంథంలో వ్రాసిన మాట, జెరుబ్బాబేలును అడ్డగించు, ఓ గొప్ప పర్వతమా, నీవెంతటి దానవైనను చదును భూమిగా మారిపోతావన్నాడు. అర్థమవుతుందా? జెరుబ్బాబేలు దేవుడు పంపించగా చెరలో నుండి వెనుకకు తిరిగి వచ్చి దేవుని మందిర నిర్మాణం చేయటానికి వచ్చిన ఒక విశ్వాసి, విశ్వాసిని అడ్డగించుటకు ఈ లోకంలో ఎంత మేరు పర్వతమంత శక్తి అయినా చదును భూమిగా మారిపోతుంది. అధికారం, బలం హరించుకుపోయి సాధారణమైపోతుంది. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, ఇట్టి దేవుణ్ణి నేను కలిగి ఉన్నాను, ఈ దేవుణ్ణి మీరు కలిగి ఉండాలి. కనుక వాక్యం వింటున్న సహోదరుడా, సహోదరి, పాపము విడిచి రమ్మని ఆయన ఆజ్ఞయిస్తున్నాడు. అది ఆలకించి నీవు వచ్చి ఆయన్ని సేవిస్తే క్షేమముగాను సుఖముగాను మీ సంవత్సరాలు, మీ దినాలు ఉంటాయి. క్రైస్తవునికి ఉన్న ఆదరణ ఇది. క్రైస్తవుడు క్రైస్తవుడు అంటే మత క్రైస్తవుడు కాదు, యేసుక్రీస్తును విశ్వాసం ఉంచిన వాడు. ఏ కులం, ఏ మతం, ఏ జాతి, ఏ వర్ణం, ఏ భేదం ఎవరైనా సరే వాళ్లే క్రైస్తవులు. క్రిస్టియన్ పేరెంట్స్కి పుట్టినవాడు క్రైస్తవుడని మతం చెబుతుంది, బైబిల్ చెప్పదు. Who is Christian? Who follows Christ? Who believes in Christ is only the Christian. పెద్ద గుడి కట్టుకొని దానిలో ఆదివారం కనపడే వాళ్ళంతా క్రైస్తవులు అంటే I can't believe that. నేను దాన్ని ఒప్పుకోను. క్రైస్తవుడు అంటే గుడిలో కనపడినాడు కాదు, యేసయ్యను హృదయంలో కలిగిన వాడు.
ఈ రాత్రి నేను వాక్యాన్ని ఇక్కడ నిలుపుదల చేస్తున్నాను. Be the Christian, have the Christ in you. క్రీస్తును నీలో కలిగిన క్రైస్తవుడుగా నీవు జీవించినప్పుడు, నీవు ఆయన్ని సేవించినప్పుడు నెమ్మదితో కూడిన దినాలు. పరిశుద్ధుడైన పౌలు దినాలు నెమ్మదితో కూడినవా, క్షేమంతో కూడినవా? ఒకసారి ఆలోచించండి. కొరింథీ పత్రికలో పౌలు చెప్పాడు తాను పడిన బాధలన్నీ కూడా. ఈ రాత్రి మనం చేస్తున్నాను, ఆ బాధలన్నింటిలో కూడా క్షేమం, ఆ ఆర్థిక నష్టాలలో క్షేమం, ఆ శ్రమలలో తన యొక్క జీవితం, ఆ శ్రమలలో తన యొక్క జీవితం సుఖముగా వెళ్ళబుచ్చాడు. పదమూడు సంవత్సరాల యోసేపు యొక్క చెరసాల జీవితం సుఖముగా వెళ్ళబుచ్చినదే. God can make the heaven in the situation of the hell. నరకప్రాయమైన పరిస్థితులలో దేవుడు నెమ్మదితో కూడినటువంటి పరలోక అనుభవాన్ని ఇవ్వగలుగుతాడు. ప్రార్థన చేసుకుందాం. వాక్య ధ్యానానికి సహకారం ఇచ్చిన కుటుంబం కొప్పాక వాస్తవ్యులు ముత్తవరపు మండమ్మ గారికి వందనాలు. వారి కుమారుడు కోడలు కిషోర్ బాబు, ఝాన్సీ రాణి గారికి ధన్యవాదాలు. కుమార్తె ఎమిలియా రాణి గారికి, పాల్ ప్రవీణ్, దివ్యా షారోన్కి కృతజ్ఞతలు. కుమారునికి సంద ఉద్యోగం వచ్చిన సందర్భంగా మండమ్మ గారు సహకారం ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించును గాక.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును యోబు గ్రంథము నుండి ధ్యానించుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ఈ కార్యక్రమాన్ని మీరు యూట్యూబ్ ద్వారా కూడా చూడవచ్చు. ఏసే పరిష్కారము అని యూట్యూబ్లో మీరు కనుక కొడితే మీకు ఈ కార్యక్రమాన్ని మరలా చూసే అవకాశం దొరుకుతుంది. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
మమ్మను ప్రేమిస్తున్న మా తండ్రి వందనాలు. ఈ దినం వాక్యం నన్ను బలపరిచింది, మీకు స్తోత్రాలు. నా ధన్యత ఏమిటో నాకు అర్థమైంది, మీకు కృతజ్ఞతలు. గ్రహించున్నట్లు వాక్యం విన్నవారికి సహాయం చేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, సన్నిధి సదాకాలము మనకెల్లరికూ తోడై ఉండునుగాక. ఆమేన్.